జై శ్రీరామ్. How are you all? ఎలా ఉన్నారండి అందరూ? నేను బాగున్నాను, మీ అందరూ కూడా బాగున్నారని, ఇంకా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ కొన్ని వన్ గ్రామ్ జ్యువెలరీ తోటి మీ ముందుకు వచ్చానండి. ఈ మధ్య కొన్ని షార్ట్స్లో కూడా పెడుతున్నాను, మీరు చూస్తూ ఉంటుంటారు. సరే, ఇవాళ పెద్ద హారాలు ఉన్నాయన్నమాట. సరే, ఇవి కొంచెం లాంగ్ వీడియోలో షేర్ చేద్దాము, ఎందుకంటే షార్ట్లో అయితే ఏదో పాట పెట్టి వదిలేస్తాం, మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి అవ్వదు నాకు. సో లాంగ్ వీడియోలో అయితే నేను మీతో ముఖాముఖి మాట్లాడినట్టు కూడా ఉంటుంది అని చెప్పి లాంగ్ వీడియో షేర్ చేస్తున్నాను అనమాట. ఆ వెనకాల ఊ అని సౌండ్ వస్తుంది, అటెన్షన్ డ్రా చేయడం కోసం. మా కూగర్ ఉంది కదా, మా కుక్క, అది మాట్లాడొద్దని చెప్పిన కొద్దీ అలా చేస్తుంది అనమాట. సో దాన్ని బేర్ విత్ మీ. సో ఇవన్నీ అండి మన Hyderabad one gram gold jewellery అయితే కాదండి, ఇది ఓల్డ్ సిటీ నుంచి తెచ్చి సేల్ చేస్తున్నది కాదు. ఇది ఇంకొక స్పెషల్ ప్లేస్ నుంచి తీసుకొస్తున్నారు ఎస్వికే ఎంటర్ప్రైజెస్ వాళ్ళు. చాలా బాగుందిట రెస్పాన్స్, వాళ్ళైతే చాలా చాలా హ్యాపీ అన్నమాట. సో అంటే చూసిన కస్టమర్స్ చూసిన వాళ్ళు ఇది అసలు రియల్ గోల్డ్ కాదు అంటే నమ్మలేకపోతున్నాం అన్నంత ఇదిగా సంతోషపడి తీసుకుంటున్నారట. ఇంకా ఇంకా తెప్పించండి అని చెప్పి. యంగ్స్టర్స్ అయితే ఈ చాంద్ బాలీలు ఇలాంటివన్నీ, నెక్స్ట్ నల్లపూసల కలెక్షన్ ఒకటి చాలా ఎక్కువ అడుగుతున్నారట అండి ఆఫీస్కి వేసుకెళ్ళడానికి. దానికి బ్రేస్లెట్స్ను, స్టడ్స్, మళ్ళీ ఇలా ఈ లాంగ్ ఇయర్ రింగ్స్, హ్యాంగింగ్స్ ఇవన్నీ చాలా ఎక్కువ అడుగుతున్నారట. సేల్స్ అయితే చాలా బాగుంది అని అనుకుంటున్నారు. మీకు వీడియోలో చూసిన దానికన్నా డైరెక్ట్గా చూస్తే లుక్ ఇంకా మనకు బాగా తెలుస్తుంది కదా. సో ప్రైజెస్ కూడా చాలా రీజనబుల్గానే పెట్టారండి వీళ్ళు. నేనైతే డిస్ప్లే చేయట్లేదు ప్రైజెస్, మీకు నెంబర్ స్క్రీన్ మీద త్రూ అవుట్ మీకు కనిపిస్తూనే ఉంటుంది వాళ్ళ ఫోన్ నెంబరు. మీరు కాంటాక్ట్ చేయొచ్చు, పర్సనల్గా మాట్లాడచ్చు, తీసుకోవచ్చు ఎవరైనా సరే. వాళ్ళు ఇక్కడ మన హైదరాబాద్లోనే ఉంటారు సేల్ చేసేవాళ్ళు. సో ఈ జ్యువెలరీలో నాకు నచ్చిన పీసెస్ కూడా కొన్ని చాలా బాగున్నవి ఉంచు అని చెప్పాను. సరే, ఒకటో రెండో అయితే డిసైడ్ చేసి చెప్పడం జరిగింది, నాకు కూడా కావాలని కొన్ని మ్యాచింగ్ల కోసం అదిని. వాళ్ళు సేల్ అవ్వకుండా ఉంటే ఉంచుతాం, లేకపోతే నీకు మళ్ళీ తెప్పిస్తానులే అని చెప్పారు. అంటే అర్జెంటుగా కావాలి అనుకున్న వాళ్ళకి ఇవ్వకుండా అవ్వదు కదా. ఇగో ఈ పర్టికులర్ పీస్ ఒకటి, ఇదైతే చాలా చాలా బాగుంది, గుట్టపూసలు గ్రీన్ కలర్లో.
ముందు కస్టమర్ అడిగింది ఇచ్చేయాలి కదా, ఎందుకంటే ఇప్పుడు పండగను దసరా పండగ, నెక్స్ట్ ఈ బతుకమ్మ ఇవన్నీ ఉంటాయి. అది కాకుండా ముహూర్తాలు ఉన్నాయి బాగాను. సో అలా ఫంక్షన్స్ ఉన్న వాళ్ళు అడిగితే మటుకు ముందు ప్రిఫరెన్స్ వాళ్ళకి ఇస్తున్నాము. ఇంట్లో ఫంక్షన్స్ ఉన్న వాళ్ళకి వాళ్ళు స్పెషల్గా శారీస్ కూడా తెచ్చుకుని మ్యాచింగ్లు చూసి తీసుకుంటున్నారు అన్నట్టు అంటూ ఉన్నారనమాట. సో ఇవన్నీ డిజైన్స్ చాలా బాగున్నాయి వాళ్ళ దగ్గర. మీకు ఎవరికైనా నచ్చితే కూడా తప్పకుండా ఈ ఎస్వికే ఎంటర్ప్రైజెస్కి కాల్ చేయొచ్చు. అన్నట్టు ఇది పెయిడ్ ప్రమోషన్ కాదండి, ఇది కంప్లీట్లీ ఫ్రీ ఆఫ్ కాస్ట్. Gayatri ఏదో డబ్బులు తీసుకొని చెప్తున్నట్టుంది అనమాట అనుకోవద్దు, ఇది అస్సలు పెయిడ్ ప్రమోషన్ కాదు. నాకు రిలేటివ్స్ అనమాట, మా వాళ్ళే, అందుకని నేను చూపిస్తున్నాను. అది కాకుండా నేను వాళ్ళు పెట్టుకునేవి కూడా చూసి ఉన్నాను, నేను పర్సనల్గా కూడా నేను చూసి ఉన్నాను. వాళ్ళు ఏం పెట్టుకున్నా అందరూ ఎక్కడి నుంచి తెచ్చారు, ఇది చాలా బాగుంది చాలా బాగుంది అని అడుగుతూ ఉంటారు. అలా అడిగిన వాళ్ళల్లో నేను ఉన్నాను. సో అందువల్ల వీళ్ళది చాలా బాగుంటుంది కదా, అందరికీ షేర్ చేద్దాం అన్నట్టుగా ఇంత మంచి జ్యువెలరీ మిస్ అవ్వకుండా అందరూ ఉపయోగ ఉపయోగించుకోవాలి అన్న ఉద్దేశం కొద్దీ నేను చెప్తున్నది, అంతేగాని ఇదేమి ఎగ్జాగరేషన్ లేదు, పెయిడ్ ప్రమోషన్ అంతకన్నా కాదు. సో వాళ్ళు కొన్ని కొన్ని అపార్ట్మెంట్స్ వాళ్ళు వాళ్ళు పిలిచి మరి వాళ్ళ దాంట్లో పెట్టమని అడుగుతున్నారట. కమ్యూనిటీ హాల్స్ అవి గేటెడ్ కమ్యూనిటీలో ఉంటాయి కదా, ఇక్కడ మీరు పెట్టండి మీ జ్యువెలరీ చాలా బాగుంది అని. ఇదొకటి చాలా చాలా బాగుందండి, నాకు చాలా నచ్చింది మల్టీ కలర్డ్ బీడ్స్ది. ఇప్పుడు బీడ్స్ జ్యువెలరీ చాలా బాగా నడుస్తుంది కదా, సో ఇది మంచిగా డిజైన్ చేసినట్టు అనిపించింది నాకు. ఇదండి ఈరోజు మా వీడియో, మీకు నచ్చింది అనుకుంటా. నచ్చితే please like, share and subscribe to my channel Varahi World. Signing off for today folks. Jai Hind.